మహాత్మాగాంధీ కేవలం ఒక స్వాతంత్ర సమరయోధుడిగానే కాదు, జాతి పిత కూడా. దాదాపు రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలన నుంచి భారతావనికి స్వాతంత్రాన్ని అందించడంలో ఆయన పాత్ర ఎంతో కీలకం. న్యాయవాది అయినప్పటికీ అన్ని అవకాశాలను, విలాసాలను వదులుకొని తన జీవితం మొత్తం దేశానికి సేవ చేసేందుకు అంకితం చేశారు. అంతటి మహాత్ముని గురించి ఆగస్టు పదిహేను సందర్భంగా మనము ఒకసారి స్మరించుకుందాం. ఆయన ఉద్యమ స్ఫూర్తిని గుర్తు చేసుకుందాం. దేశ స్వాతంత్ర సాధనలో ముఖ్య పాత్ర పోషించిన మహాత్మాగాంధీ ఉద్యమ స్ఫూర్తి భావితరాలకు తెలిపేలా గ్రామ గ్రామాన మహానేత విగ్రహాలు పెట్టి స్మరించుకోవాలని నల్గొండ జిల్లా వాసులు తెలిపారు. అందులో భాగంగా చిట్యాల మండలం పెద్ద కాపర్తి శివార్లో జాతీయ రహదారి పక్కన మహాత్మా గాంధీకి గుడి నిర్మించి నిత్య పూజలు జరుపుతున్నారు. మహాత్మా గాంధీ చారిటబుల్ ట్రస్ట్ వారు ఇక్కడ మహాత్మా గాంధీ ఆలయంతో పాటు పంచభూతాల విగ్రహాలతో పాటు ధ్యాన మందిరం నిర్మించారు. ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి సేకరించిన గ్రంథాలను, మట్టిని గుడిలో భద్రపరిచారు.
మహాత్మా గాంధీ దేవాలయం పెద్దకాపర్తి గ్రామ శివారు, చిట్యాల మండలం, నల్లగొండ జిల్లా. విజయవాడ నుంచి Hyderabad national highway sixty five మార్గ మధ్యంలో మహాత్మా గాంధీ దేవాలయం ఉంది. సుమారు హైదరాబాదుకు ఒక అరవై కిలోమీటర్ దూరంలో మహాత్మా గాంధీ దేవాలయం కొలువుంది. అయితే దేశ స్వాతంత్ర్యం కోసం ఎందరో మహానుభావులు పోరాడిండ్రు. అందులో ప్రముఖ పాత్ర, ముఖ్య పాత్ర వహించిన మహాత్మా గాంధీకి ఎన్నో ఊర్లలో, గ్రామాలలో, పట్టణాలలో, మండల కేంద్రాలలో, ఎన్నో ఆఫీసులలో చూస్తాము, వివిధ సంస్థలలో మహాత్మా గాంధీ విగ్రహాలు ఉన్నాయి. కానీ జాతిపితయి దేవాలయాలనే ఎక్కడ లేవు. కాబట్టి ఈ యొక్క అరుదైన దేవాలయము ఈ పెదకాపర్తి గ్రామ శివారు, చిట్యాల మండలం, నల్లగొండ జిల్లాలో విజయవాడ నుంచి హైదరాబాదు రహదారి మధ్యలో హైదరాబాదుకు ఒక అరవై కిలోమీటర్ దూరంలో ఇక్కడ మహాత్ముడు కొలువై ఉన్నాడు. ఈ దేవాలయంలో నిత్యం పూజలు జరుగుతుంటాయి, షోడశోపచార పూజలు, భక్తులు విచ్చేస్తుంటారు.
గ్రామంలో ఎక్కడో ఒక చోట మహాత్మా గాంధీ విగ్రహాలు పెట్టి ఏదో ఒక రోజు వాటికి దండలు వేసి ఆయన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్న ఈ రోజుల్లో కాపర్తి గ్రామంలో మహాత్మా గాంధీకి గుడి నిర్మించి నిత్యం పూజలు చేస్తూ ఆయనను స్మరించుకోవడం తమకెంతో ఆనందాన్ని ఇస్తుందని స్థానికులు చెబుతున్నారు. భావితరాలకు ఆయన చేసిన ఉద్యమ స్ఫూర్తిని తెలిపే విధంగా తమ ప్రాంతంలో ఆలయం నిర్మించడం సంతోషంగా ఉంది అంటున్నారు.
తొంభై ఏళ్ళు దేశ స్వాతంత్రం కోసం ఎందరో మహానుభావులు పోటు పాటుపడ్డారు. వారిలో గాంధీ గారు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి అన్ని రకాల సహకార నికా సహాయ నివారణ ఉద్యమము, దేశం కోసం పోరాడి తెల్లవాళ్ళని ఎలగొడతందుకు అహర్నిశలు కృషి చేసి దేశ స్వాతంత్రాన్ని తెచ్చిన మహా వ్యక్తికి తెలంగాణలో పెదకార్తి గ్రామంలో గుడి కట్టడం హర్షణీయము. ఇట్లాంటి గుళ్ళు గాంధీ గారి పేరు మీద దేశంలో విస్తరించాలని, దేశం కోసం పాటుపడ్డ వ్యక్తులకు గుర్తింపు దక్కాలని కోరుకుంటున్నాను.